మిధున తనలో తానే చాలా మదన పడుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి చాలా అల్లారు ముద్దుగా పెరిగిన మిధున ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అయ్యింది లేదు. ఒక చదువు విషయంలో కానీ తనకి ఏది కావాలంటే అది వాళ్ళ నాన్న కానీ అమ్మ కానీ అన్నీ చేసి పెట్టారు. కానీ ఒక పెళ్లి విషయంలో మాత్రం దేవుడు మిథునకి అన్ని రివర్స్ చేశాడనమాట. దేవాతో ముడిపెట్టేశాడు. అయితే ఇదే నా జీవితమేమో, ఇలానే ఉండాలేమో అనుకొని దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి మిథున దేవా కోసం వాళ్ళ ఇంటికైతే వచ్చింది. ఇప్పుడు దేవా వాళ్ళ ఇంట్లో వాళ్ళేమో శోభనం అంటున్నారు. దేవా ఏమో అసలు నాకు భార్యవే కాదు అని అంటాడు. ఏ నమ్మకంతో అతని ని నమ్మి అక్కడికి వెళ్ళాలి, శోభనం అంటున్నారు, ఇది కూడా నా ప్రమేయం ప్రకారం జరగడం లేదు, కానీ ఇది కూడా దైవ నిర్ణయమే అని అనుకుంటాను అన్నట్టు వెళ్తుంది. ప్రతి ఒక్క ఆడపిల్లకి పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్, ఒక ఎమోషనల్తో కూడిన విషయం అనమాట. కానీ మిథున విషయంలో అలాంటిది జరగలేదు. అయితే చాలా గందరగోళంగా తన మైండ్ని పెట్టుకొని వెళ్తుందనమాట. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, అస్సలు కాస్త కూడా మిథున వైపు చూడడు, మాట్లాడు అనుకున్న దేవ మిథున తన చేత్తో పాల గ్లాస్ని ఇస్తే తీసుకున్నాడు. మిథునతో పాజిటివ్గా ఉన్నాడు. ఇదే ఒక పెద్ద విషయం అనమాట. ఇది ఇంతకీ శారదమ్మ కళ, బేబమ్మ కళ అర్థం కాదు. మిథునతో అయితే మంచిగా ఉన్నాడనమాట. మిథున తను చూస్తూ ఉంటే దేవ కూడా చూస్తూ ఉన్నాడు. మిథున పక్కన కూడా కూర్చున్నాడు. కొంచెమైనా దేవ మనసు మార్చుకొని మిథునను భార్యగా యాక్సెప్ట్ చేసి, ఇన్ని రోజులు ఎదురు చూస్తున్న మిథున కోరిక అంటే దేవ మనసులో భార్యగా స్థానం సంపాదించుకోవాలనుకుంది కదా. ఇప్పుడైనా దేవ మారితే కథ ఇంకా ఎలా ఉండబోతుందని.